Welcome to V D ninety one Telugu news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. వరంగల్ కుష్మహల్లో ఘనంగా నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. కోల్డ్ బెల్ట్ ఏరియా లారీ యజమానుల రీలే నిరాహార దీక్ష. తిక్కారెడ్డి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన జర్నలిస్టులు. ఐపీఎల్ క్రికెట్ బెట్టింగ్లకు పాల్పడుతున్న ఏడు మంది అరెస్టు, తొంభై ఒక్క లక్షల నగదు స్వాధీనం. ఎనభై వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు చిక్కిన కర్నూలు నాలుగో పట్టణం పోలీస్ స్టేషన్కు చెందిన హెడ్ కానిస్టేబుల్ రవి. ఇక వివరాల్లోకి వెళ్తే ఘట్కేసర్ మండల్ ప్రతాప్ సింగరం గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు స్థానికులకే ఇవ్వాలని గ్రామ చౌరస్తాలో రోడ్డుకు అడ్డుగా మహిళలు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. కొందరు కాంగ్రెస్ నాయకులు ఇల్లు ఉన్న వారికే డబుల్ బెడ్రూమ్ కేటాయిస్తున్నారని, ఇల్లు లేని మేము ఏం కావాలని అధికారులు స్పందించి లేని వారికి ఇల్లు కేటాయించాలని ధర్నా నిర్వహించారు. కవిత చెప్పిన మాట ప్రతాప్ సింగారంలో తేట తెలమైంది. బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత చెప్పిన మాట మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ప్రతాప్ సింగారంలో తేటతేలమైంది. స్థానికులు డబుల్ బెడ్రూమ్ కావాలని బీజేపీ టీఆర్ఎస్ కలిసి ధర్నా చేయడంతో స్థానిక గ్రామస్తులంతా సొంత పార్టీ నేతలే అవాక్కయ్యారు. B J P Medchal M L A contestant Enugu Sudarshan Reddy, B R S మాజీ సర్పంచ్ శివశంకర్ కలిసి ధర్నా పాల్గొన్నారు.
వాళ్ళకి ఇయ్యాలి కదా. మరి మాలాంటి వాళ్ళకి ఇవ్వకుంటే మరి అరవై లక్షలకి ఎందుకు అమ్ముకుంటున్నారు? అది ఉన్న వాళ్ళకే కదా.
పోరాడుతున్నాం అంతే, ఏం లేదు. ఉన్న లేని వాళ్ళకి తీసేయమని మేము అడగలేదు. వాళ్ళు లేనివని సృష్టించి వాళ్ళతో మాట్లాడిపిస్తున్నారు కానీ అవన్నీ నిజాలు కావు. వాళ్ళకే తెలియాలి మేము మాట్లాడింది మాట్లాడింది ఏందనేది వీడియోలో రికార్డ్ అయి ఉన్నది కదా. మేము లేని వాళ్ళ కోసమే కొట్లాడుతున్నాం, ఉన్న వాళ్ళే తీసేయమని అడుగుతున్నాం అంతే తప్పే. మరి లేని వాళ్ళే కొట్లాడ తీసేయమని మేము అనలేదు కదా.
మీరు అప్లై చేసిరా?
చేసినాం చేసినాం మా కోసం కాదు, ప్రజల కోసం కొట్లాడుతున్నాం మేము.
నలభై యాభై మందికి మాత్రమే లేవు, ఇల్లు లేకుండా ఉండ్రు.
బిర్జు పడ్డప్పుడు నా ఇల్లు పోయింది. మరి నాకేమన్నా ఇయ్యాలనా వద్దా సార్ చెప్పుర్రి. ఇస్తానే కోటగుట్ట గొలిచిచ్చిండు. మళ్ళీ మాకు పైసలు లేక కట్టుకోలే. కట్టుకోక వెనక ఇరవై దోలాడు తవ్వుతుంటే ఉన్నాడు. మళ్ళీ కావాలని పిలిపించి నీకు కాగితం ఇచ్చిందా నేను చూపించినా కానీ కాగితం తీసుకొని రాపో అని అన్నాడు. డబుల్ బెడ్రూమ్ ఇస్తాడమని ఊకున్నాం ఇన్నేళ్ళ సంది, ఇరవై ఐదేళ్ళ సంది. మరి ఇరవై ఐదేళ్ళ సంది మేము ఏడు ఉండాలి సార్ చెప్పుర్రి.
మీకు లేదు, ఇల్లు లేదు.
ఇల్లు లేదు. నేను నాకుంది ఇల్లు, నా కొడుకులు ఇద్దరు ఏడుంటారు. ఉన్న ఇంట్లో నేనున్నా, నా కొడుకులు కిరాయి కుర్రు,
వాళ్ళ వాళ్ళు అప్లై చేసుకోరా? ఇద్దరు కొడుకులు చేసుకోరా అప్లై?
ఇద్దరు కొడుకులు ఇంట్లో చేసుకుర్రు, చేసుకుంటే ఇస్తలేరు. మరి ఎట్లా చేయాలి సార్? మేము ఏడు ఉండాలి? నాకు జాగా జాగ ఇయ్యండి, నాకు డబుల్ బెడ్రూమ్ లేకున్నా సరే నా జాగ కొలిచిచ్చిన జాగానే కావాలి. ఆయన
మా ఆయనకు పక్షవాతం వచ్చింది, నెత్తికి నెత్తికి ఆపరేషన్ అయింది, ఇల్లు లేదు మాకు, డబల్ బెడ్రూమ్ రాలేదు. మా ఆయన పని చేయడు, పింఛన్ అప్లై చేస్తే పింఛన్ కాగితాలు ఎటో వేసిర్రు. మాకు లేదు, ఇల్లు లేదు, ఏమీ లేదు. మా ఆయన పని చేయడు, నేను చేస్తేనే బతుకుతాం ఇద్దరం పిల్లలు.
ఎప్పటి నుంచి ఉంటారు ఈ ఊర్లో మీరు?
మేమా పది సంవత్సరాలు అవుతుంది.
ఆయన సొంత ఊరు ఇదే సార్.
సొంత ఊరు ఏ ఊరేనా?
ఇదే ఇదే ఊరు కానీ ఆయన కష్టం చేయడు, ఐదు సంవత్సరాలు అవుతుంది. ఆయన
మీ ఆయన పని చేయక పది సంవత్సరాలు అవుతుంది.
పక్షవాతం వచ్చింది సార్ ఆయనకి,
ఓకే ఓకే ఇప్పుడు మీకు ఇల్లు అప్లై చేసుకురా?
చేసుకున్నాం కానీ రాలేదు మాకు,
లిస్ట్లో కూడా రాలేదు.
ఇల్లు అప్లై చేసిర్రు, పింఛన్కి కాగితాలు పెట్టిర్రు, కాగితాలు ఎక్కడో పడేసిర్రు.
రాలేదు.
గ్రామ పంచాయతీలు ఇస్తే సార్ మాకు కూడా ఇల్లు లేదు, మాకు కూడా ఇల్లు లేదు సార్. మేము కిరాయి ఇంట్లో ఉంటున్నాము.
మీ పేరు చెప్పమ్మా.
ఇప్పుడు నా పెళ్ళి అయి ముప్పై ఏళ్ళు అవుతుంది. పుష్పలత నా పేరు, వంగూరు పుష్పలత. నా పెళ్ళి అయి ముప్పై సంవత్సరాలు, నాకు ఇల్లు లేదు, కిరాయి ఇంట్లో ఉంటున్నా. ఎంక్వైరీ చేసి ఇల్లు ఇవ్వాలి మాకు ఖచ్చితంగా. మాకు ఇల్లు కావాలి, డబల్ బెడ్రూమ్. మేము అప్లై కూడా చేసినాము, మాకు ఎందుకు ఇయ్యరు ఇల్లు?
రైట్.
మంచిర్యాల జిల్లా సిసిసి నాస్పూర్ తీగల్పాడు గోదాం దగ్గర coal belt area lorry owners welfare association యజమానులు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. తమిళనాడు, కేరళ నుండి తక్కువ కిరాయిలకు లారీలను తెప్పించి మా కడుపు కొడుతున్నారని వందల మంది లారీ యజమానులు ధర్నాలో పాల్గొన్నారు. ఇప్పటికైనా సీసీఐ వాళ్ళు స్పందించి మా లారీలు లోడ్ చేసేలా చర్య తీసుకోవాలని కోరుతున్నామని అన్నారు. దీనిపై సంబంధిత అధికారులు స్పందించి మా లారీ ఓనర్లకు తగిన న్యాయం చేయగలరని ఆపై అధికారులను వేడుకుంటున్నామని, లేని ఎడల రేపటి నుండి గోదాం వద్ద శాంతియుతంగా ధర్నా చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో coal belt area lorry owners welfare association అధ్యక్షుడు Gunda Suresh Goud, vice president Bhaskarla Suman, secretary Ramdhine Ramesh, joint secretary Arikulla Ramesh, lorry యజమానులు పాల్గొన్నారు.
మొండి వైఖరి, లారీ ఓనర్ల ఐక్యత, లారీ ఓనర్ల ఐక్యత, లారీ ఓనర్ల ఐక్యత, సిఐ మొండి వైఖరి. మా లోడింగు మాకే కావాలి, మా లోడింగు మాకు కావాలి.
మాకు కల్పించాలని కోరుకుంటున్నా. లారీ ఓనర్ల ఐక్యత, లారీ ఓనర్ల ఐక్యత, సీసీఐ మొండి వైఖరి, సీసీఐ మొండి వైఖరి, మా లోడింగ్, సీసీఐ మొండి వైఖరి, లారీ ఓనర్ల ఐక్యత.
మరి పుస్తకం పోతున్నాను సార్.
ఇది మా తీగలపాడు గోదాం, మా శ్రీరాంపూర్ లారీ ఓనర్ అసోసియేషన్ రెండు వేల పది నుంచి ఈ గోదాంలో ఉన్న ఏ సరకైనా కానీ మా లారీ అసోసియేషన్ ద్వారా సరఫరా చేసినాం. ఇక్కడి నుంచి పత్తి బేళ్ళు కూడా గతం రెండు వేల పదిహేనుల పదహారుల ప్రతి రాష్ట్రానికి మా లారీలు వెళ్ళినాయి. మా లారీ లేకపోతే ఎవరైతే ట్రాన్స్పోర్టింగ్ చేసుకున్నారో, ఎవరైతే ఈ బేళ్ళు కొనుక్కున్నారో వాళ్ళ లారీలు వెళ్ళేది. మా లారీ లేనప్పుడు వాళ్ళ లారీలు తీసుకొచ్చి నింపుకునేది. ఈరోజు మా లారీలు పక్కకు పెట్టి ఇక్కడ సీసీఐ వాళ్ళు, ట్రాన్స్పోర్టర్లు కుమ్మక్కై మా లారీ ఓనర్లు కడుపు కొడుతూ ఇక్కడ నాలుగు వందల లారీలు ఉన్నాయి. దాంట్లో రెండు వందల మంది కుటుంబాలు రోడ్డు మీద రోడ్డు మీద పడే పరిస్థితి ఉంది. దీన్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళారు. కలెక్టర్ గారిని, అలాగే ఎమ్మెల్యే గారిని, అధికారులు అందరికీ దండం పెట్టి మా లారీ ఓనర్లకు న్యాయం జరగాలని, మా లారీ ఓనర్లు రాకుండా మా కిరాయిలు ఎక్కువ అని చెప్పి మా మీద కేసులు పెట్టాలని చెప్పి.
భక్తులు కూడా బండి కొన్నప్పుడు వాళ్ళకే అప్ప చెప్పినాం, ఆ బండి కూడా వాళ్ళే పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మొండికేసి మీ కిరాయిలు ఎక్కువ అని చెప్పి వీళ్ళేంది Cotton Corporation of India C C I వాళ్ళు ఆ గవర్నమెంట్కి సంబంధించిన వ్యవస్థ కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, ఆ పైన ఉన్న గవర్నమెంట్ వ్యవస్థతోటి లోకల్ ఉన్న కలెక్టర్ కావచ్చు, సిపి కావచ్చు, సంబంధిత అధికారుల గవర్నమెంట్ అధికారులతోటి చెప్పేసి మా పైన ఒత్తిడి చేస్తున్నారు. మమ్మల్ని కనీసం ఆ గోదాం వైపు కూడా అడుగుపెట్టినిస్తే అందులో మీరు అడుగుపెట్టినట్టయితే మీ అందరిపైన non bail non bail case చేయడం జరుగుతుంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మమ్మల్ని ఓనర్లు మా సంస్థలో మమ్మల్ని ఒక ఏడుగురు సభ్యుల్ని ఓనర్లు ఎన్నుకున్నారు. మేము దేనికైనా వాళ్ళకి సంస్థను కాపాడుతూ వాళ్ళకి బుక్కెడు పోయడానికి మేము ముంద ఉండాలి తప్ప కేసులకు భయపడి మేము వెనుకకు పోయినట్టయితే మాకు స్థానికంగా లోడింగ్ ఉంటుంది. రేపు పొద్దున మేము బిచ్చం ఆడుకునే పరిస్థితి ఉంటుంది లారీ ఓనర్లది. టైరు నడిస్తే తప్ప మాకు జీవనోపాధి లేదు. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా అర్థం చేసుకొని ఈరోజు ప్రతి వ్యవస్థలో మేము చూస్తున్నట్టయితే ఇంజన్ ఆయిల్ రేటు ఆ రోజు ఒక రేటు ఉండే, ఇప్పుడు రేటు ఒకటి ఉంది. ఇప్పుడు అదంతా ఎందుకు, మనం వేసుకున్న చొక్కానే గతంలో పదేళ్ల కింద ఎట్లుండే రేటు ఇప్పుడు రేట్ ఎంత ఉంది. మేము అయినా కూడా గతంలో రెండు వేల పదహారులో ఏదైతే తోలినామో ఇందులో ఉండే పత్తి బేళ్ళు అదే రేటుకు అంటే ఇంకా కొంచెం తక్కువనే చెప్పినాము. అయినా కూడా వాళ్ళు పట్టించుకోకుండా మా పైన కేసులు పెడతామని బెదిరించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కావున మీరు అందరు గమనించి ఇందులో గతంలో మేము ఇందులోనే గవర్నమెంట్ ప్యాడీ ఉండే ప్యాడీ కూడా మేమే లిఫ్ట్ చేసినాం ఇందులోకి వెళ్ళి.
ఎవరు సుల్తానాబాద్ మిల్లర్స్ కొనుక్కుంటే మేము ఇందులో లిఫ్ట్ చేసినాం. అప్పుడు గౌరవ కలెక్టర్ ఆఫీస్ వాళ్ళు కూడా మాట్లాడి చెప్పడం జరిగింది. సరే కొట్టినాం, రేట్ అటో ఇటో మాట్లాడి కొట్టుకున్నాం. కానీ మాకు స్థానికంగా ఉన్నటువంటి వరల మీద మాకు అవకాశం కల్పించకుండా బయట వెహికల్స్ పెట్టినట్టయితే మేము చాలా నష్టపోవడం జరుగుతుంది. దయచేసి ఇంతమంది ఓనర్లు ఉన్నారు, వీళ్ళందరి పొట్టగొట్టకుండా దయచేసి మా అందరిని అర్థం చేసుకొని మా లోడింగ్ మాకు దయచేసి దండం పెట్టి చెప్తున్నా అధికారులందరికీ కూడా ప్లీజ్ దయచేసి మా లోడింగ్, మా స్థానికంగా ఉన్న లోడింగ్ మాత్రమే మాకు కల్పించమని మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడుతున్నా. దయచేసి మేము అర్థం చేసుకొని మా లోడింగ్ మాకు కల్పించి వాళ్ళకు ఏమన్నా కావాలంటే పది బండ్లు అయితే మూడు బండ్లు వాళ్ళకి ఇస్తామని కూడా చెప్తున్నాము. ఏడు బండ్లు మేము పెట్టుకుంటామని చెప్తున్నాము. అట్లా కూడా సిద్ధంగా ఉన్నాము. ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు కూడా అదే చెప్పినారు. దండ.
మంచిర్యాల కలెక్టరేట్లో తెలంగాణ అవతరణ దినోత్సవ వేడుకలు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మంచిర్యాల జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన అధికారిక కార్యక్రమంలో పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణ పాల్గొన్నారు. ఈ వేడుకలో బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్ వేణుగోపాలరావు, జిల్లా కలెక్టర్, డిఎఫ్ఓ, ఇతర అధికారులు మరియు పలువురు ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నేతలు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ ప్రయాణాన్ని గుర్తు చేసుకుంటూ రాష్ట్ర అభివృద్ధిలో అందరి భాగస్వామ్యం అవసరమని పేర్కొన్నారు. జనగామ జిల్లా దేవరుప్పుల మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అమరవీరుల త్యాగఫలం నాలుగు కోట్ల ప్రజల చిరకాల స్వప్నం తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలో స్థానిక నాయకులతో కలిసి అమరవీరులకు నివాళులర్పించి జాతీయ జెండా ఆవిష్కరించి రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపిన పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి రాష్ట్ర సహకారం కోసం ప్రాణాలను అర్పించిన అమరులందరికీ నివాళులను అర్పించారు. వారు రాష్ట్రానికి చేసిన సేవలను స్మరించుకున్నారు. వారి వెంట తెలంగాణ ఉద్యమకారులు, పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు తదితరులు ఉన్నారు.
జరుగున్నారు మొత్తం అయిపోయింది.
తెలంగాణ మన వీరులకు, తెలంగాణ మన వీరులకు, తెలంగాణ ఉద్యమంలో అసులు పోసిన మన వీరులకు.
ఆ పాట పాడాలి. తప్పు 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 వెనకడి అది పాడాలి.
నీ దాంట్లో కొట్టు, నా దాంట్లో టూ పర్సెంట్ ఉంది. నెట్ ఆన్ చేస్తా ఏమైంది రాలే? కొట్టు కొట్టు, మూత పెట్టు, మూత పెట్టు.
డే సందర్భంగా ఇక్కడ వచ్చిన అన్ని మండలాలలో కూడా వెళ్తున్నాం. అట్లనే ఈరోజు కాల్ మన కాన్స్టిట్యున్సీలో పాలకుర్తి నియోజకవర్గంలో పాలకుర్తి మండల్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా ఆవిష్కరించడం జరుగుతుంది. తెలంగాణ అస్తి అసలు తెలంగాణ ఆ రోజు తెలంగాణ ఏర్పడ్డప్పుడు పన్నెండు వందల మంది బిడ్డల బలిదానం పైన తెలంగాణ ఏర్పాటైంది. కానీ దాని తర్వాత అసలు వాళ్ళకి ఎటువంటి గుర్తింపు కానీ వాళ్ళ కుటుంబాలను పట్టించుకున్న వాళ్ళు కానీ లేదు. కానీ మన ప్రభుత్వం అది మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అన్ అన్నీ కూడా చూసుకుంటూ అట్లనే ప్రతి చోట తెలంగాణ అస్తిత్వం కనిపించే విధంగా తెలంగాణ గీతాన్ని కూడా మీరు చూసిండ్రు. తెలంగాణ గీతాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాకనే అది పెట్టడం జరిగింది. ప్రతి తెలంగాణ పౌరుడి పోరాటమే ఈరోజు ఈ తెలంగాణ వచ్చింది. అందరూ ఇదే విధంగా ఉండి ముందుకెళ్తూ తెలంగాణకు ఆ రోజు ఏదైతే నీళ్లు నిధులు నియామకాలని చెప్పి తెలంగాణ తెచ్చుకున్నామో అవి గతంలో రాలేదు. ఇప్పుడు మన ప్రభుత్వంలో ఉద్యోగాలు ఏర్పడ్డ మొదటి సంవత్సరంలోనే యాభై ఐదు వేల పైన ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రాజీవ్ యువ వికాస్ అయినా ఏవైనా కానీ నీళ్లు కూడా వాళ్ళ లెక్క కాళేశ్వరం అని చెప్పి కూలేశ్వరము ఇవన్నీ చేసే పెద్ద వాళ్ళలాగా చేసే ఆలోచన కాదు. తక్కువ డబ్బుతోటైనా ఎక్కువ ఆయకట్టు ఏది వస్తుంది, ఏది ఎక్కువ జనాలకు ఉపయోగపడుతుంది అన్న ఆలోచనతో మన ప్రభుత్వం ముందుకెళ్తుంది. అన్నీ కూడా తెలంగాణ అన్నిటికన్నా ముందు మాట్లాడాలంటే తెలంగాణ ఇచ్చింది సోనియమ్మ. ఆ రోజు తెలంగాణ ఇస్తే తెలంగాణలో ఆంధ్రాలో పార్టీ లేకుండా పోతుందని తెలిసి కూడా తెలంగాణ ఇచ్చిండ్రు. తెలంగాణ బిడ్డల కోరిక ప్రకారం తెలంగాణ ఇచ్చిండ్రు. ఆ సోనియమ్మకి తెలంగాణ ప్రజలందరి తరఫున, ముఖ్యంగా మా పాలకుర్తి ప్రజల తరఫున thank you.
అమర వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.
తెలంగాణ తల్లి.
రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని సుల్తానాబాద్ పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఎంఆర్ఓ బాషీరుద్దీన్, పురపాలక సంఘంలో మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ నియాజ్, ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ దివ్య దర్శన్ రావు, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో పీఏసీఎస్ చైర్మన్ శ్రీగిరి శ్రీనివాసులు జెండా ఆవిష్కరణ గావించారు. ఎంఆర్ఓ బషీరుద్దీన్ విద్యార్థులకు కాపీలు, పెన్నులు అందజేశారు. ఈ సందర్భంగా ఈ సందర్భంగా P A C S chairman Srigiri Srinivas media సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు.
నాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల బంగా వింధ్య హిమాచల యమునా గంగా. తవ శుభ గాహే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ.
ఏ సెంటర్లో ఎన్ని పెట్టినా మీకు పెడతారు. పెట్టారు. అందరూ ఫోటో తీసి పెట్టు.
ఒకసారి.
శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలా సుల్తానాబాద్ సొసైటీ వడ్ల కొనుగోలు కేంద్రం వడ్ల కొనుగోలు వ్యవహారంలో ఇలా పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం మేము సుల్తానాబాద్ సొసైటీ పరిధిలో పది సెంటర్లను నిర్వహించడం జరిగింది. ఇందులో పూర్తిగా పారదర్శకంగా ఒకటి రెండు ప్రకృతి వైపరీత్యాల దృష్ట్యా తప్పించి ఎలాంటి అవకతవకలు లేకుండా మా సిబ్బంది పూర్తి స్థాయిలో పారదర్శకంగా నిర్వహించారు. దీనికి సహకరించిన పెద్దలు ఎమ్మెల్యే గారు శ్రీ చింతకుంట విజయరామారావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా రైతులకు దాదాపు ఇరవై నాలుగు నలభై ఎనిమిది గంటల లోపట్నే పైసలు పడడానికి సహకరించిన గౌరవనీయులు కలెక్టర్ గారు శ్రీహర్ష గారికి, మరియు అదేవిధంగా మా సహకార శాఖ అధికారులకు, సివిల్ సప్లై అధికారులకు మరియు మార్కెటింగ్ అధికారులకు, సహకరించిన పత్రికా విలేకరులకు, మా సిబ్బందికి, దీనిలో పాల్గొన్న రైతులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలా ఏదైతే ఉందో ప్రజాప్రభుత్వం ఇలా పూర్తి స్థాయిలో ప్రజాప్రభుత్వంలో ప్రతినిధి అయిన చింతకుంట విజయరామారావు రైతు పక్షపాతిగా పూర్తి స్థాయిలో రైతు పక్షపాతిగా వ్యవహరిస్తూ రైతుకు ఎక్కడ చిన్న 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 ఇబ్బంది అయినా కానీ వారు స్వయంగా సంప్రదించి సాల్వ్ చేస్తూ ఉన్నారు. ఇది రైతులకు వినలేని సేవగా మేము భావిస్తూ ఉన్నాం. ఇవాళ అదేవిధంగా ప్రభుత్వం కూడా రైతులకు గతంలో కానీ ఇప్పుడు కానీ బోనస్ వేసి రైతులకు పెద్ద ఎత్తున సహకరిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు ఈ సంవత్సరం ఎనలేని పంట, అంటే రైతు ఊహించని పంట వచ్చింది. దీనికి కూడా రైతులకు అందరూ సంతోషంగా ఉన్నారు. రైతుల పక్షాన మేము కూడా ప్రభుత్వానికి మా పాలకుల పక్షం నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈసారి మేము మా సొసైటీ పరిధిలో కోటి యాభై లక్షల క్వింటాల వడ్లను సేకరించడం జరిగింది. ఇది మొదటిసారి ఇంత పెద్ద ఎత్తున ధాన్యాన్ని సేకరించడం అనేది తెలియజేస్తాను.
తెలంగాణ రాష్ట్ర cricket association of the deaf నూతన కార్యవర్గాన్ని శనివారం సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఎన్నుకున్నారు. రాష్ట్ర అధ్యక్షులుగా టి చిరంజీవి, ప్రధాన కార్యదర్శిగా వల్లభనేని ప్రసాద్, ఉపాధ్యక్షులుగా జయప్రకాష్, జాయింట్ సెక్రటరీగా షకీల్ లాంత్, కోశాధికారిగా ఇమ్రాన్తో పాటు మరో ఏడుగురిని కమిటీ సభ్యులుగా ఎన్నుకున్నారు. అనంతరం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చిరంజీవి ప్రసాద్లు మాట్లాడారు.
Wait, wait, wait.
Agenda for annual general body meeting and election for Telangana State Cricket Association of the Deaf. ఈరోజు ముప్పై thirty first May twenty twenty five తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల వరకు శ్రీ విజ్ఞాన కేంద్ర హైదరాబాద్లో welcome and introduction, ఇంకా president report, general secretary report, review of annual report two thousand fourteen నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు టెన్ ఇయర్స్ వరకు, financial report, audit report from two thousand fourteen to two thousand twenty four, అది టెన్ ఇయర్స్. వీళ్ళు Asia Deaf Cricket National district wise two thousand fourteen two thousand fifty వన్కి ఏం చేశాడో అవన్నీ ఇక్కడ ఎలక్షన్ ఆఫీసర్స్ ఎలక్ట్ చేసి డిస్కషన్, అప్రూవల్, న్యూ పాలసీస్ తెచ్చుకొని ఎనీ పర్సన్ ఏమైనా ఉంటే పెట్టి క్రికెట్ అసోసియేషన్ డెవలప్ చేయాలని వీళ్ళది ఇన్ని ఉద్దేశం. Telangana Cricket Association the Deaf కేంద్ర సుందర విజ్ఞాన కేంద్రం హైదరాబాద్లో ఈరోజు ముప్పై thirty first May twenty twenty ఫైవ్లో తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల వరకు annual general body meeting conduct చేశాము. ఆల్ డిస్ట్రిక్ట్స్ ఇద్దరు ఇద్దరు మెంబర్స్, ప్రెసిడెంట్, సెక్రటరీ వచ్చి ఇక్కడ పాత ఎలక్షన్ డిజాల్వ్ చేసి కొత్తగా ఎలక్ట్ చేసి ఇప్పుడు ఫ్యూచర్లో డెఫోలని క్రికెట్ డెవలప్ చేసి ఇనిషియేటివ్ తీసుకొని కొత్త బాడీ ఎలక్ట్ చేసేసి ఫ్యూచర్లో ముందుకు సాగుదామని వీళ్ళ తెలంగాణ స్టేట్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇనిషియేటివ్ తీసుకుంటున్నారు.
అదే.
Welcome to ten districts Telangana Association Cricket Association వచ్చేసి ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ ఒక్కొక్క స్టేట్ నుంచి ఇద్దరు ఇద్దరు మెంబర్స్ వచ్చి వాళ్ళ క్రికెట్ డెవలప్మెంట్, డెఫ్ ఏమేమి ప్రాబ్లం ఉన్నది అని కనుక్కొని, క్వశ్చన్ అని కనుక్కొని, న్యూ పాలసీ అడాప్ట్ చేసేసి కొత్త బాడీ ఎలక్ట్ చేసేసి ఫ్యూచర్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ముందుకు తీసుకొని పోయి డెవలప్ చేద్దామని వీళ్ళ intention. All India Sports Crickets Association of the Deaf New Delhi నుంచి అఫిలియేటెడ్ ఉండేసి ఇప్పుడు తెలంగాణ స్టేట్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసేసి క్రికెట్ మ్యాచెస్ ఆర్గనైజ్ చేస్తూ Asia Pacific nationals, districts, zonal level, district level చేసేసి క్రికెట్ డెవలప్మెంట్ చేసి లైక్ నార్మల్ క్రికెట్ లాగా, ఐపీఎల్ లాగా కండక్ట్ చేయాలని వీళ్ళ ఉద్దేశం. కొత్త ఎలక్షన్ చేసిన తర్వాత మెంబర్స్ని ఎలక్ట్ చేసి వాళ్ళ ఏమేమి ఇది చేయాలా, పాలసీస్ అడాప్ట్ చేసి డెవలప్ చేయాలనేసి ఒక పాలసీ అడాప్ట్ చేసి ఒక కంక్లూజన్కి వచ్చేసి ముందుకు సాగుదామని అందరితో కోఆర్డినేట్ చేసి అందరు కోఆపరేట్ చేయాలని కోరుతున్నాను. కొత్త మెంబర్స్ సెలెక్ట్ చేసేసి క్రికెట్గా స్పోర్ట్స్తో కోటాతో ఏమైనా ఎంప్లాయ్మెంట్ కూడా జనరేట్ చేయాలని, ఎంప్లాయ్ చేయాలని కూడా ఉద్దేశం ఉంది. Thank you. ఈరోజు thirty first May twenty twenty five Telangana State Cricket Association of the Deaf election third ఇయర్ని conduct చేస్తున్నారు. ఫస్ట్ టూ ఇయర్స్ని డిజాల్వ్ చేసేసి ఈరోజు కొత్తగా బాడీ ఎలక్ట్ చేసేసి ప్రాబ్లమ్స్ అన్నీ చూసి కొత్తగా ఏం పాలసీ, న్యూ పాలసీ అడాప్ట్ చేయాలని ఇనిషియేటివ్ తీసుకొని న్యూ బాడీ ఎలక్ట్ చేసి all districts Telangana District Cricket Association of the Deaf పిలిచి వాళ్ళ నైన్ డిస్ట్రిక్ట్స్ పిలిపించి మీటింగ్ పెట్టేసి ప్రసాద్ ఆధ్వర్యంలో, ప్రకాష్ ఆధ్వర్యంలో, వెంకట్ ఆధ్వర్యంలో ఇవన్నీ మీటింగ్ కండక్ట్ చేసి క్రికెట్ డెవలప్మెంట్ ఫర్ డెఫ్ తీసుకొని రావాలని ఈరోజు వాళ్ళ.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.